మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ నాయకుల్లో దడ మొదలైంది. ఇప్పటికే పలువురు నాయకులు భయాందోళనకు గురవుతుండగా ఇప్పుడు వైసీపీ నాయకుడు మాజీ మంత్రి jogi ramesh వంతు వచ్చింది. టీడీపీ అధినేత చంద్రబాబు నివాసంపై జరిగిన దాడి కేసులో మాజీ మంత్రి jogi ramesh ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. చంద్రబాబు నాయుడు నివాసంపై జరిగిన దాడి కేసులో విచారణకు హాజరు కావాలని వైసీపీ నాయకుడు జోగి రమేష్కి పోలీసులు నోటీసులు జారీ చేశారు. పోలీసుల ముందు మంగళవారమే విచారణకు హాజరు కావాల్సిన jogi ramesh చివరికి విచారణకు మాత్రం హాజరు కాలేదు. గతంలో పోలీసుల ముందు విచారణకు హాజరు కావాల్సిన jogi ramesh ఆయన కుమారుడు అరెస్టును సాకుగా చూపిస్తూ పోలీసుల ముందుకు రాలేదు. అయితే మరోసారి నోటీసులు జారీ చేసిన పోలీసులు విచారణకు హాజరు కావాలని వైసీపీ నాయకుడు జోగి రమేష్కి సూచించారు. పోలీసుల ముందు హాజరైతే అరెస్టు చేస్తారనే భయంతో మాజీ మంత్రి jogi ramesh కావాలని తప్పించుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి. కాగా jogi ramesh తన లాయర్లను మంగళగిరి డీఎస్పీ దగ్గరకు పంపించి తన కేసు గురించి వివరాలు అడిగి తెలుసుకోవాలని చెప్పారు. ఇప్పటికే మంగళగిరి డీఎస్పీతో jogi ramesh లాయర్లు చర్చించారని సమాచారం. మొత్తం మీద ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకి వైసీపీ నాయకుడు jogi ramesh పోలీసుల ముందు హాజరు కావాల్సి ఉంది. పోలీసుల విచారణకు jogi ramesh హాజరు కాకుంటే పరిస్థితులు వేరేగా ఉంటాయని, jogi ramesh ఇంటికే పోలీసులు వెళ్లే అవకాశం ఉందని సమాచారం. గతంలో మంత్రిగా పనిచేసిన jogi ramesh తాను మంత్రి అనే విషయం మర్చిపోయి బహిరంగ సభల్లో నారా చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు నారా లోకేష్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను నోటికి వచ్చినట్లు బూతులు మాట్లాడిన విషయం తెలిసిందే. మొత్తానికి jogi ramesh తను అరెస్టు కాకుండా నానా తంటాలు పడుతున్నారని తెలిసింది.